అంటే మంచిగా ముచ్చట్లకు మూతులు చాపిండేందిడు సత్తి.
అప్పుడు సత్యాంతాన్ని విలువకు చెప్తున్నా చూడు, నా కడుపులో కుక్కలు మరిగినట్టు అవుతున్నది. కాస్తాల గడ్డకెళ్ళి తెచ్చి బూర్ది ముఖానికి పూసుకున్నావు. తీసుకో ఒక ఫోటోలన్నా. ఆరిది అయితే పనిచేయదు దావతలకు, మరక పనిచేయదు, మేక మరక.
అది పనిచేయదా?
ఫోటోలు అయితేనే మంచిగా దిగుతుంది.
అది అయితే నీకు
కొంతమంది కోటరు పోస్తారు కూరలల్లా.
చిన్నది కోటరా?
సర్తినంటే రోన్ తిరుగుతుంది బిడ్డ. ఆడతలు తెమ్మంటే కరెంటు స్తంభం మీద కాకి లెక్క మోతుకుంటున్నావు ఏందిరా?
ఒక నిమిషం. ముక్క పట్టిన కంది పప్పులో సీగుడ్లు ఉడకబెట్టుకొని తినే ముఖం దానవు, నన్ను పిలుస్తావు? ఎంత ధైర్యం నీకు? చూడు, సౌరం ఏడా చేపించుకున్నావు?
ఈడనే బస్తీలో చేయించుకున్నా.
11 రూపాయలా చేసుకుంటున్నావు?
ఆవు.
ఆవు నీ ఎగిరం ఇల్లాలకినట్టే ఉన్నది కానీ ఏటీఎంలలో పైసలు పెట్టినరా లేదా నర్సుకరమ్మన్నా కదా, ఏమై మరి అది?
ఒలరాకో, అరుచుకున్నాము అరుచుకున్నాము. నీ సంగతి నాకు తెలియదా? సావుకాయిఫత్ వస్తే ముద్దుగా చీర కట్టుకొని, కొత్త చీర కట్టుకొని, మేకప్ వేసుకొని తయారైపోతుంటావు. వచ్చిన వాళ్ళు అంత సచ్చినోని కోసం ఏరుస్తుంటే నువ్వేమో ఇంత సేవట్టున్నదా పోయిండ్రి అంట అని ఏరుస్తుంటావు నువ్వు.